మనిషి ప్రత్యేకంగా ఉండాలనుకుంటాడు. ప్రత్యేకంగా ఉంటే గుర్తింపు ఉంటుంది. సామాన్యంగా ఉంటే గుర్తింపు ఉండదు. అందరికంటే నేను ఎక్కువగా ఉండాలనుకుంటాడు, తప్పేం కాదు. కానీ నాకొక ప్రత్యేకత ఉండాలని అబద్ధ మార్గంలో నడవకూడదు. సత్య మార్గంలోనే తనకు ఒక ప్రత్యేకత సంపాదించుకోవాలి. మనుషులు మాకొక ప్రత్యేకత ఉండాలని మతాలు స్థాపించుకున్నారు. ఇందులో వాళ్ళకు ఒక ప్రత్యేకత ఏర్పడడం కోసము కొన్ని అబద్ధాలను అందులో ఏర్పరచుకున్నారు. మనుషులు ఏం కోరుకోవాలంటే సమాజం నుంచి వేరు కావడం కాదు, సమాజంను ఒకటి చేసే విధంగా ప్రత్యేకత సాధించాలి. అంటే ప్రత్యేకత అంటే మంచిలో ఉన్నతంగా ఉంటూ ప్రత్యేకత సాధించాలి. పోటీ అవసరమే. స్పర్ధయా వర్ధతే విద్య అని అంటుంది శాస్త్రం, విదురనీతిలో వస్తుంది. విద్య పోటీ వల్లనే వర్ధిల్లుతుంది. మనిషి కూడా పోటీ వల్లనే వర్ధిల్లుతాడు. పోటీ ఉండాలి, కానీ ఆరోగ్యకరమైన పోటీ ఉండాలి. ఎదుటి వ్యక్తి కంటే మనం గొప్పవాళ్ళం కావాలని ఉండాలి. దానికి ఫలితంపై కాదు పోటీ, ప్రయత్నంపై పోటీ ఉండాలి. ఫలితంలో ఈర్ష్య ఉండకూడదు, ప్రయత్నంలో ఈర్ష్య ఉండాలి. వాళ్ళకంటే ఎక్కువ పురుషార్థం చేయాలి. దాన్నే ఆరోగ్యకరమైన పోటీ అంటారు. స్పర్ధయా వర్ధతే విద్య అంటే పురుషార్థంలో పోటీ పడాలి.
దేనిలో పోటీ పడాలి? ఏ పురుషార్థంలో పోటీ పడాలి? వాళ్ళకంటే గొప్ప వాళ్ళం కావాలి. దేంట్లో? మంచితనంలో, పుణ్య మార్గంలో, ధర్మ మార్గంలో, వినయంలో, విధేయతలో, కృతజ్ఞతా భావంలో. మంచి విషయాల్లో పోటీ పడితే అది ఆరోగ్యకరమవుతుంది, మనకు మంచిదే, సమాజానికి మంచిది. మంచిలో పోటీ పడాలి, జ్ఞానంలో పోటీ పడవచ్చు, కానీ అధర్మ మార్గంలో పోటీ పడకూడదు, చెడులో పోటీ పడకూడదు. మంచిలో పోటీ మంచిదే. మిగతా విషయాల్లో పోటీ పడ్డా అది ప్రయత్నంలో మాత్రమే. మంచిలో ప్రయత్నంలో పోటీ పడవచ్చు, ఎందుకంటే దానివల్ల సమాజానికి మేలే జరుగుతుంది. మంచిని మనము మన లక్ష్యంగా తీసుకోవాలి. అమెరికా ప్రెసిడెంట్ అబ్రహాం లింకన్ అప్పుడు ఒకసారి తను సముద్ర తీరంలో గుర్రంపై వెళ్తున్నాడు. తన అసిస్టెంట్ ముందు వెళ్తున్నాడు. ఎవరో అక్కడ ఒక వాకర్ అబ్రహాం లింకన్ చూసి గుడ్ ఈవినింగ్ సార్ అన్నాడు. అప్పుడు అబ్రహాం లింకన్ గుర్రం దిగి తన టోపీ తీసేసి తల వంచి గుడ్ ఈవినింగ్ అన్నాడు. సాధారణంగా గుడ్ ఈవినింగ్ అంటే అదే గుర్రంపై ఉండి గుడ్ ఈవినింగ్ అనొచ్చు, కానీ గుర్రం దిగి టోపీ తీసి తల వంచి గుడ్ ఈవినింగ్ చెప్పాడు. అప్పుడు తన అసిస్టెంట్ అడిగాడు అబ్రహాం లింకన్ని, సార్ మీరు అమెరికా ప్రెసిడెంట్, గుడ్ ఈవినింగ్ చెప్పడం ఎక్కువ, ఇంకా గుర్రం దిగి టోపీ తీసి తల వంచి గుడ్ ఈవినింగ్ ఎందుకు చెప్పారని. అప్పుడు అబ్రహం లింకన్ అంటాడు, ఏ విషయంలోనైనా నాకంటే అతి కూల్గా ఉంటే నేను ఒప్పుకుంటాను, అధిగమించి ఉంటే ఒప్పుకుంటాను, కానీ వినయం విషయం లోపల నన్ను మించిన వారు ఎవరూ ఉండకూడదు అనే గొప్ప సమాధానం చెప్పాడు. అంటే మంచి విషయంలో పోటీ పడాలి, అదే గొప్పతనం.